ఆయన్ని వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ కొట్టండి, సబ్స్క్రైబర్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబర్ చేసుకోండి. ఈరోజు ఏంటంటే మార్కెట్కి వెళ్ళాం. అక్కడ పీతలు కనపడినాయి. సర్లే పీతలు తీసుకుందామని చెప్పి ఇక్కడ మార్కెట్కి వచ్చామన్నమాట. పీతలు తీసుకుంటున్నాము. ఇక్కడ చేపలు కూడా చాలా రకాలైన చేపలు ఉన్నాయి. సముద్రం చేపలు అన్నమాట. ఇవన్నీ వెరైటీ వెరైటీ చేపలన్నీ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
పీతల కూరకి కావలసిన మసాలా అల్లం, ఎల్లుల్లిపాయ, ధనియాలు, ఉల్లిపాయ, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ కలిపి మిక్సీలో వేసుకుని మనం కూరలో వేసుకోవాలన్నమాట. అల్లం ఎల్లుల్లిపాయ పేస్టు ఇప్పుడు వేసుకుంటున్నాం అన్నమాట. ఇది మగ్గిన తర్వాత మన పీతలు దాంట్లో వేస్తాం.
బాగా మసాలా వేగిపోయింది. పీత పీతలు వేసేస్తున్నాం.
మసాలా ఇప్పుడు ఉడికిపోయింది, పీతలు ఇప్పుడు వేస్తున్నాము.
ఉడుకుతుంది కదా, వేగింది కదా.
ఇప్పుడు తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. ఈ పీత ముక్కలు ఏంటంటే ముక్క మసాలా పట్టేటట్టు కొద్దిగా కలుపుకోవాలి ని నిదానంగా అనమాట. అప్పుడు ఏంటంటే ఈ మసాలా అనేది ముక్కకి చాలా బాగా పడుతుంది. పీతల కూర కొద్దిగా మగ్గిన తర్వాత కారం వేసుకోవాలన్నమాట. మీకు ఎంత కారం కావాలంటే అంత తగినంత మీరు చూసుకుని వేసుకోండి. ఇప్పుడు పీతల కూరలోకి తగినంత వాటర్ వేసుకోవాలి.
ఒక పది నిమిషం
ఒక ఐదు నిమిషాలు కూరని మగ్గించుకోవాలి.
మగ్గించు.
ఇప్పుడు కొద్ది కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. మగ్గిపోయిందని కూడా రెడీ అయిపోయింది. లాస్ట్న కొత్తిమీర కొద్దిగా వేసి రెండు నిమిషాలు మగ్గించుకుని దింపేసుకోవచ్చు. కూడా పీతలు కూడా రెడీ. ఓకే, టేస్ట్ చెప్దాం. సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.